ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరొక షాక్ తగలబోతోంది. స్పీకర్ ayyanapatrudu సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్ కు లేఖ రాసిన విషయం తెలిసిందే. ప్రతిపక్ష హోదా కల్పించాలని ఆయన రిక్వెస్ట్ చేశారు. యాక్చువల్ గా గతంలో ఎప్పుడూ కూడా 10% సీట్లు assembly లో ఉండాలన్న సంప్రదాయం, నిబంధన ఏదీ లేదు. విపక్షంలో ఏ పార్టీకి అయితే ఎక్కువ స్థానాలు ఉంటాయో దాన్ని ప్రతిపక్షంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతిపక్ష హోదా కల్పించాలంటూ అయ్యన్న పాత్రుడికి లేఖ రాసిన పరిస్థితి మనం చూసాం. సో నిన్ననే ఆర్థిక శాఖ మంత్రి అలాగే శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతిపక్ష హోదా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదని ఆయన స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. లేటెస్ట్ గా మనకు అందుతున్న సమాచారం ప్రకారం స్పీకర్ ayyanapatrudu కూడా సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం వస్తుంది. ఇక అధికారిక ప్రకటన రావటమే తరువైన సమాచారం వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇక రాదు, ఆ హోదా లేదు అని మనకి ఆ డెసిషన్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. నిజంగా అలాంటి డెసిషన్ ఉంటే కనుక శాసనసభలో ఎలాంటి పరిస్థితులు ఉండే అవకాశం కనిపిస్తుంది? జగన్మోహన్ రెడ్డి ఏం చేసే అవకాశం కనిపిస్తుంది? దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ మనకి live లో జాయిన్ అయ్యారు. కార్తీక్, అయ్యన్న పాత్రుడికి లేఖ రాసిన విషయం తెలిసిందే, ప్రతిపక్ష హోదా కల్పించాలని వారు రిక్వెస్ట్ కూడా చేసుకున్నారు. కానీ స్పీకర్గా ayyanapatrudu గారు డెసిషన్ ఆల్రెడీ తీసేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరికొద్ది గంటల్లోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. నిజంగా ఇక ప్రతిపక్ష హోదా లేదు అంటే గనక శాసనసభలో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశం కనిపిస్తుంది? దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసే అవకాశం ఉంది?
ఎస్, మీరు అన్నట్టు స్పీకర్ ఆల్రెడీ ఒక డెసిషన్ తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖ మీద. కాకపోతే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉండదు. ప్రతిపక్ష హోదా ఉంటే ప్రతిపక్ష హోదా గుర్తింపుని జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నాము, ప్రతిపక్ష నాయకులుగా గుర్తిస్తున్నాము అనేటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుంది. కానీ దానికి అవసరమైన నిర్ణయం తీసుకున్నప్పుడు, ఇవ్వకూడదని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉండదు.
అంటే letter రాశారు కదా, దానికి రిప్లై ఏమైనా ఇచ్చే అవకాశం లేదంటారా?
ఒకవేళ జగన్ మోస్ట్లీ ఉండదు. శాసనసభ వ్యవహారాల మంత్రి ఆల్రెడీ పయ్యావుల కేశవ్ క్లియర్గానే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి అవకాశం లేదు assembly లో. ఎందుకంటే 10%, 175 స్థానాల్లో 10% అంటే 18 మంది సభ్యులు ఉండాలి. కానీ 18 మంది సభ్యులు వైసీపీకి లేరు, కేవలం 11 మంది సభ్యులే ఉన్నారు కాబట్టి ఇవ్వడానికి అవకాశం లేదు అని చెప్పారు.
ఓకే.
శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పింది అఫీషియల్ స్టేట్మెంట్గా చూడాలి. ఖచ్చితంగా శాసనసభకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా అతనే చూస్తూ ఉంటారు, దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్స్ అతనే ఇస్తూ ఉంటారు. కాబట్టి అతను ఇచ్చిన అనౌన్స్మెంట్ క్లియర్గా జగన్మోహన్ రెడ్డికి అది ప్రతిపక్ష హోదా అనేది లేదు అని చెప్పాలి. వాస్తవానికి రూల్స్ ప్రకారం చూసినా, సాంప్రదాయాల ప్రకారం చూసినా జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్ లీడర్గా అవకాశం లేదు. ఎందుకంటే మనం ఈ దేశంలో ఎగ్జాంపుల్ చూస్తూ ఉన్నాం, 2011లో కాంగ్రెస్ పార్టీ దేశంలో పడిపోయింది, యూపీఏ గవర్నమెంట్ పడిపోయింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో కాంగ్రెస్ పార్టీకి 55 మినిమం ఫిగర్ ఉంటే తప్ప అపోజిషన్ లీడర్ పార్లమెంట్లో రాదు, లోక్సభలో రాదు. కానీ 52 స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే లోక్సభలో అపోజిషన్ పార్టీగా కాంగ్రెస్ పార్టీని గుర్తించలేదు, రాహుల్ గాంధీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
అవును అవును.
దాని మీద సుప్రీంకోర్టుకు పోయినప్పుడు కూడా సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది, 10% ఉంటేనే మీరు ప్రతిపక్ష హోదా అడగాలి, మీకు 10% మెంబర్స్ లేరు కాబట్టి, అంటే 543 స్థానాల్లో ఖచ్చితంగా 10% మెంబర్స్ మీ పార్టీకి రాలేదు కాబట్టి మీరు అడగొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు రూలింగ్ కూడా ఉంది కాబట్టి, సో ఆ రూలింగ్ ప్రకారం చూసినప్పటికీ లేదు పార్లమెంటరీ సాంప్రదాయాల ప్రకారం చూసినప్పటికీ ఖచ్చితంగా వైసీపీకి ప్రతిపక్ష హోదా అడిగే అవసరం లేదు. ఆ విషయం
అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, రాసిన లేఖలో కూడా ఎక్కడా కూడా చట్టంలో 10% సీట్లు రావాల్సిందే అని ఒక నిబంధన చట్టంలోనే లేదు. గత కొన్నాళ్లుగా దశాబ్దాలుగా ఒక సంప్రదాయంగా దాన్ని ఫాలో అవుతున్నారు తప్పించి ఒక చట్టం అనేది లేదు. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష హోదా కల్పించాలని కోరుతూ ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్న పరిస్థితి ఉంది. దీన్ని ఏమైనా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా?
ఎస్, స్పీకరు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు, స్పీకర్కున్న విచక్షణాధికారం ప్రకారం ప్రతిపక్ష హోదా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. కానీ స్పీకర్ ఆ నిర్ణయం ఎలా తీసుకుంటారు? సభలో మెజార్టీ సభ్యుల అభిప్రాయం మేరకు తీసుకుంటారు. మెజార్టీ సభ్యులు ఎవరు? TDP, Janasena, BJP. కానీ ఇక్కడ ఒక కీలక విషయాన్ని గమనించాలి. సహజంగా ఇవాళ పార్టీలో ప్రభుత్వంలో భాగమై ప్రభుత్వంలో మంత్రివర్గంలో కూడా భాగమైనటువంటి జనసేన వైసీపీ కంటే ఎక్కువ స్థానాలు సంపాదించింది. అంటే ఆ పార్టీకి 21 స్థానాలు వస్తే వైసీపీ 11 స్థానాలు మాత్రం వచ్చాయి. అంటే వైసీపీ కంటే 10 స్థానాలు ఎక్కువ ఉన్నాయి. నిజానికి ప్రభుత్వంలో చేరకపోతే ప్రతిపక్ష హోదాకి అవకాశం ఉన్న ఇంకో రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది.
అవును
కాబట్టి ఆ జనసేన అనేది ఎప్పుడు ప్రభుత్వంలో ఉంటుందో ఎప్పుడు ప్రభుత్వం నుంచి విడిపోతుందో తెలియని క్రమంలో, అంటే 5 సంవత్సరాలు కలిసే ఉంటారా, వాళ్ళ పార్టీకి వాళ్ళుగా ప్రతిపక్షంలో ఉందామని అనుకుంటారా, వాళ్ళ నిర్ణయం వాళ్ళది కదా. సో కాబట్టి రేపు ఒకరోజు వాళ్ళు కావాలి మాకు ప్రతిపక్ష హోదా, మేం కదా ఉండాల్సింది, మేము కదా అర్హులు అని చెప్పేసి మళ్ళీ స్పీకర్కి letter రాసే అవకాశం తీసుకునే అవకాశం ఉంది కదా.
అవును.
కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వకుండా హోల్డింగ్లో పెడతారు. ఒకవేళ జనసేన కనుక ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి అపోజిషన్ పార్టీగా ఉండదలుచుకుంటే ఆ పార్టీకి ఇస్తారు. ఎందుకంటే అపోజిషన్ లీడర్ ఇప్పుడు వైసీపీ అనేది నెంబర్ 2 పార్టీ కాదు assembly లో, number 3 party.
Okay. అవును
So number 2 party యొక్క డెసిషన్ తేలిన తర్వాత మాత్రమే నెంబర్ 3 డెసిషన్కి వస్తారు. ఇప్పటికీ నెంబర్ 2లో ఉన్నటువంటి పార్టీ గవర్నమెంట్లో ఉంది భాగంగా, కాబట్టి ప్రతిపక్ష హోదాని హోల్డ్లో పెడతారు.
అవును.
ఒకవేళ వైసీపీ పార్టీయే నెంబర్ 2గా ఉండి ఉంటే 18 మంది లేకపోయినా ఇవ్వడానికి ఏమైనా ఆలోచించే వాళ్ళేమో, కానీ ఆల్రెడీ ఒక జనసేన అనే పార్టీ నెంబర్ 2లో ఉంది కాబట్టి ఖచ్చితంగా నెంబర్ 3 దాకా ఆలోచన వచ్చే అవకాశం లేదు, వైసీపీకి ఇచ్చే అవకాశమే లేదు, టెక్నికల్గా లేదు, రాజకీయంగానూ లేదు.
కార్తీక్, మీరు ఇంతకుముందు సుప్రీంకోర్టు ఉదాహరణ చెప్పారు. గతంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ సీట్ల విషయానికి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే ఏ రకమైన తీర్పు వచ్చిందో మీరు ఒక ఎగ్జాంపుల్గా చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా కోర్టుకు వెళితే గనక, ఎందుకంటే ఈ కేసును మనం ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుందా? ఉన్న ఒకే ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపక్షంగా, సో ఈ ఒక్క ప్రతిపక్షమే ఉంది కాబట్టి, అంటే విపక్ష పార్టీలో ఉంది కాబట్టి శాసనసభలో ప్రజల తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం వినిపించే అవకాశం ఒక పార్టీకే ఉంది కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? కోర్టులో ఏమైనా ప్రత్యేక కేసుగా దీన్ని ఏమైనా చూసే అవకాశం ఉందా?
మన పార్లమెంటరీ సాంప్రదాయాల ప్రకారం, ట్రెడిషనల్గా వస్తున్న విధానాల ప్రకారం 3 కేటగిరీలుగా రాజకీయ పార్టీలను విభజిస్తారు. ఒకటి అధికార పక్షం, అధికారంలో ఉన్న పార్టీని లేదా కూటమిని అధికార పార్టీలుగా లేదా అధికార పక్షంగా పరిగణిస్తారు. రెండోది ప్రతిపక్షం. ప్రతిపక్షం ఎవరైతే 10% పైన ఉన్నటువంటి వాళ్ళని ప్రతిపక్షంగా అంటారు. లేదంటే స్పీకర్ విచక్షణాధికారం ప్రకారం ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ పార్టీని, ఆ నాయకుని ప్రతిపక్ష హోదాగా గుర్తిస్తారు. తర్వాత మూడోది విపక్షం. విపక్షం అంటే ప్రభుత్వాన్ని విమర్శించే ప్రతిదాన్ని కూడా విపక్షం అని అంటారు. వాళ్ళకి మెంబర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాటెవర్. అంటే ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీతో సహా వీటన్నిటిని కూడా విపక్ష పార్టీలు అంటారు, ప్రతిపక్ష పార్టీలు అనరు. ప్రతిపక్ష హోదా ఉన్న పార్టీని మాత్రమే ప్రతిపక్ష పార్టీ అంటారు. ప్రతిపక్ష హోదా లేని ప్రతి పార్టీని కూడా విపక్షం అంటారు.
ఓకే.
ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షం కాదు, విపక్షం. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా assembly లో గొంతెత్తే పక్షం తప్ప అది ప్రతిపక్ష హోదాను అందుకోలేదు కాబట్టి అది ప్రతిపక్షం కాదు. ప్రతిపక్ష హోదాకు అవకాశం ఉన్న రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జనసేన. కాకపోతే ఆ జనసేన అనే రాజకీయ పార్టీ అధికార పక్షంలో, ఆ గవర్నమెంట్లో భాగంగా ఉంది కాబట్టి, మంత్రి మండలిలో కూడా వాళ్ళ సభ్యులు ఉన్నారు కాబట్టి వారిని ప్రతిపక్షంగా ఈ రోజుకైతే పిలవరు, అధికార పక్షంగానే పిలుస్తారు. ఒకవేళ జనసేన ప్రభుత్వం నుంచే బయటకు వచ్చి మేము ప్రతిపక్ష హోదాను స్వీకరిస్తాం, ప్రతిపక్షంగా ఉంటామంటే అప్పుడు జనసేన ప్రతిపక్ష హోదా ఇస్తారు.
అయితే జనసేనను కూడా గుర్తించే పరిస్థితి లేదన్నారు. ఇప్పుడు అధికార పక్షంలో ఉంది ప్రస్తుతం జనసేన. ఒకవేళ బయటకు వచ్చినా సరే దాన్ని గుర్తించే దాంట్లో కూడా కొన్ని నిబంధనలు అడ్డంకిగా ఉన్నాయని ఒక సమాచారం అయితే వస్తుంది. ఒంటరిగా పోటీ చేయాలి, 10% సీట్లు సంపాదించాలని ఒక నిబంధన ఉందంట. ఇప్పుడేమో కూటమిగా పోటీ చేస్తుంది జనసేన పార్టీ, ఇప్పుడు బయటకు వచ్చినా ప్రతిపక్షంగా గుర్తించే అవకాశం లేదని ఒక సమాచారం. ఏమంటారు?
అంటే ఇదంతా కూడా ట్రెడిషనల్ సాంప్రదాయాల ప్రకారం వస్తుంది, స్పీకర్ విచక్షణాధికారం ప్రకారం వచ్చే విషయం. ఇదేమి చట్టంగా రూల్గా ఉన్నటువంటిది కాదు. ఇప్పుడు ఈ స్పీకర్ విచక్షణాధికారం ప్రకారం ప్రతిపక్ష హోదా వైసీపీకి ఇవ్వచ్చా జనసేనకి ఇవ్వచ్చా అనేది మెజార్టీ సభ్యుల అభిప్రాయం మేరకు స్పీకర్ తీసుకునే డెసిషను. నాకు తెలిసి ఇప్పటివరకు ఉన్న సాంప్రదాయాల ప్రకారం కూటమిగా గెలిచారా ఒంటరిగా పోటీ చేశారా అన్నది పరిగణలోకి రాదు. ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ అనేది అది లెక్కలో కాదు. కేవలం assembly లో వచ్చినటువంటి సభ్యుల్లో శాతం ఎంత, 10% పైన ఉన్నారా లేదా అన్న దాన్ని బట్టి చూసి మాత్రమే ప్రతిపక్ష హోదా ఇస్తారు. ఇప్పటి వరకు నడవబడుతున్న సాంప్రదాయం ఇదే. ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్పాను పార్లమెంటు 2014లో ఏం జరిగింది అన్నది, అది పక్కన పెడితే తెలంగాణ assembly లో ఏం జరిగింది కూడా చెప్తాను. 2018 డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీకి 18 మంది సీట్లు వచ్చారు, బీఆర్ఎస్ పార్టీకి 89 మంది గెలిచారు. అయితే అప్పుడు 18 మంది గెలిచిన దాంట్లో దాదాపు అంటే 19 గెలిచిన తర్వాత ఒకటి బై ఎలక్షన్ వచ్చింది, అది బీఆర్ఎస్కి పోయింది. 18 మందిలో 12 మంది పార్టీ మారారు. 12 మంది పార్టీ మారి బీఆర్ఎస్లో కాంగ్రెస్ పార్టీ విలీనం అయిన తర్వాత ప్రతిపక్ష హోదాని కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. ఆ రోజు సీఎల్పీ లీడర్గా ఉన్న మల్లు భట్టి విక్రమార్క ప్రతిపక్ష హోదాని కోల్పోయాడు.
కాబట్టి మనం ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకోవాలి. 2018లో తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో, తర్వాత 2014 నుంచి లోక్సభలో ఏం జరిగిందో, ఇప్పుడు లోక్సభలో కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ లీడర్షిప్ సాధించగలిగింది.
ఓకే.
ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష హోదాను రాహుల్ గాంధీ 99 సీట్ల వల్ల, అంటే ఆ పార్టీ 99 సీట్లు రావడం వల్ల రాహుల్ గాంధీ పొందగలిగాడు. సో పార్లమెంట్లో 2014 నుంచి ఈ 2024 వరకు ఏం జరిగిందో, తెలంగాణ assembly లో 2018 నుంచి 2023 డిసెంబర్ వరకు ఏం జరిగిందో అదే ఆంధ్రప్రదేశ్ assembly లో జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒక పార్లమెంటరీ పద్ధతిని, ట్రెడిషన్స్ని ఫాలో అవుతుంది కాబట్టి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలవదా అంటే తెలుసు. మీకు ఉదాహరణ కూడా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి assembly లో చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి నీకు వచ్చింది 23 సీట్లు, నీ పార్టీ నుంచి చాలామంది నా టచ్లో ఉన్నారు, నేను ఎస్ అంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగలనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఆ వీడియో బాగా సర్క్యులేట్ అవుతుంది.
అవును
సో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదాకి ఎన్ని సీట్లు ఉండాలన్న విషయం తెలుసు.
అవును.
తెలిసి కూడా ఒక వితండవాదాన్ని ప్రజల్ని మోసం చేసే చర్యలకి జగన్మోహన్ రెడ్డి పాల్పడుతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి నేను చేసే సూచన ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2014లో మీకు 67 సీట్లతోటి మీకు ప్రతిపక్ష హోదాని ఇచ్చింది ప్రజలు. 2019లో 151 సీటుతో మీకు అధికార పక్షంగా గుర్తించి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది ప్రజలు. ఇవాళ 151 సీట్ల నుంచి 11 సీట్లకి కట్ చేసేసి 140 సీట్లు లేకుండా చేసేసి కేవలం 11 సీట్లతో పరిమితం చేసేసి అధికార పక్షం నుంచి దించేసి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసింది ప్రజలు. 2014లో ప్రతిపక్ష హోదా ఇచ్చింది ప్రజలే, 2019లో అధికార పక్షంగా నిన్ను మార్చింది ప్రజలే, అధికార పక్షాన్ని ప్రతిపక్ష హోదాని కూడా నీకు లేకుండా చేసింది ప్రజలే. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని నువ్వు ఎట్లా అనుభవించావో ప్రజలు ఇచ్చిన తీర్పుని కూడా నువ్వు అలా శిరసావహించాలి.
ఓకే
ప్రజలు ఇవ్వని తీర్పుని, ప్రజలు ఇవ్వని హోదా నువ్వు అడగొద్దు. ప్రజలు నీకు ఒక చిన్న హోదా మాత్రమే ఇచ్చారు, విపక్షమైన హోదాను మాత్రమే ఇచ్చారు. ప్రతిపక్షమైన హోదా ఇచ్చినప్పుడు తీసుకో, అధికార పక్షమైన హోదాలు ఇచ్చినప్పుడు తీసుకో, అది ఇవ్వనప్పుడు తీసుకోకు.
ఓకే.
ప్రజలు నిన్ను వద్దనుకున్నారు, ప్రజలు చీకొట్టారు.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా ఇప్పుడు టెక్నికల్ కూడా సాధ్యం కాదని ఒక డెసిషన్ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నా వాయిస్ ని నొక్కేసే ప్రయత్నం జరిగిందని చెప్పి
స్పష్టంగా కాదు మరి, స్పష్టంగా కాదు, క్లియర్గా మనం చెప్పదలుచుకుంది ప్రజలు ఇవ్వని హోదాని స్పీకర్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడుగుతున్నాడు? ప్రజలు ఇస్తే తీసుకోవాలి. ప్రజలు ఇవ్వని హోదాని జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడుగుతున్నాడు? జగన్మోహన్ రెడ్డికి ఏ హక్కు ఉందని అడుగుతున్నాడు?
ఓకే.
ప్రజలు వద్దనుకున్న తర్వాత ప్రజలు నీకు నువ్వు కరెక్ట్ కాదు అనుకున్న తర్వాత
కానీ ప్రజల్లోకి ఇదే అంశం మీద వెళితే గనక కావాలని ఆయన లేఖలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు, దురుద్దేశపూర్వకంగా నన్ను చాలా శత్రువుగా చూస్తున్నారు వీళ్ళందరూ అని చెప్పి ఆయన letter లో కూడా ఈ పదాలు వాడారు. ఇప్పుడు హోదా రాదు, టెక్నికల్గా సాధ్యం కాదు, అసలు ఎటు చూసినా సాధ్యం కాని పరిస్థితుల్లో నిర్ణయం కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ప్రజల్లోకి వెళ్ళి మా గొంతు నొక్కేసే ప్రయత్నం చేశారు, దురుద్దేశంతో చేశారు, మమ్మల్ని అవమానపరిచేలా చేశారని ఆయన చెప్పుకుంటే ఏంటి ఏమన్నా సెంటిమెంటల్గా ఏమన్నా వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుందా? ఆ రకమైన నిర్ణయాలు తీసుకుంటే ఆయన?
నేనే చెప్పింది అదే, ఆయన వద్దనుకుందే ప్రజలు, ప్రజలకు పోయి నన్ను వద్దనుకున్నారు, నన్ను అవమానిస్తున్నారు. ఆయన అవమానించిందన్నా, ఆయన అధికారాన్ని పీకేసిందైనా, లేదు ఆయన 11 సీట్లుగా పరిమితం చేసిందైనా, ఆయన్ని 151 సీట్ల నుంచి 11 సీట్లకి ఆయన పదం చెప్పాలంటే అవమానించిందైనా అంతా ప్రజలే.
అవును, అంటే మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత కావాలని అవమానపరచాలనే ఉద్దేశంతోనే మంత్రుల తర్వాత నా ప్రమాణ స్వీకారం చేయించారు అంటున్నారు కదా ఆయన.
అంటే అక్కడ కూడా టెక్నికల్గా మనం చూడాలి. అక్కడ కూడా టెక్నికల్ చూసినప్పుడు గతంలో నేను చెప్పాను, ఆయన ప్రమాణ స్వీకారం ఎలా జరగాలి జనరల్గా అయితే ముఖ్యమంత్రి చేసిన తర్వాత మంత్రులు చేస్తారు, మంత్రులు చేసిన తర్వాత మహిళా ఎమ్మెల్యేలు చేస్తారు, మహిళా ఎమ్మెల్యేలు చేసిన తర్వాత సాధారణ ఎమ్మెల్యేలు ఆల్ఫాబెట్ ఆర్డర్లో చేస్తారు. ఆ లెక్క ప్రకారం జగన్మోహన్ రెడ్డి అనేవారు పులివెందుల నుంచి గెలవబడ్డ వైసీపీ ఎమ్మెల్యే, ఎందుకంటే అతను ప్రతిపక్ష హోదా రాలేదు కాబట్టి, 18 సీట్లు రాలేదు కాబట్టి, సో మామూలు ఎమ్మెల్యేగా జే అనే అక్షరం వచ్చినప్పుడు చేయాలి.
ఓకే
అతనికంటే ముందు మహిళా ఎమ్మెల్యేలు చేయాలి, అతనికంటే ముందు మంత్రులు చేయాలి, అతనికంటే ముందు ముఖ్యమంత్రి గారు చేయాలి.
ఓకే.
కానీ ఈ వాస్తవానికి ముఖ్యమంత్రి మంత్రులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించారు. ఈ ఆ వరకు గౌరవం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఇంకో మాట కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారి కారు assembly ఛాంబర్ దాకా రాదు, కేవలం గేటు దగ్గర ఆగి మామూలు ఎమ్మెల్యేలతో పాటు నడిచి రావాలి. కానీ ఆయన కారుని లోపల వరకు ఎలో చేశారు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డికి మాజీ ముఖ్యమంత్రిగా వైసీపీ అధినేతగా ఇవ్వగలిగినటువంటి గౌరవం ఇచ్చారు. ఇప్పుడు ఆయన గౌరవం తీసేసింది ఎవరన్నా ఉన్నారంటే అది ప్రజలు, ఆయన పీకి పడేసింది ఎవరన్నా ఉన్నారంటే అది ప్రజలు.
ఓకే. అంటే ఇప్పుడు నెక్స్ట్ శాసనసభ సమావేశాల్లో ఒక మూలకి ప్రతిపక్షం ఎక్కడైతే కూర్చుంటుందో అక్కడ కూడా కాకుండా ఒక మూలకి ఆ 11 మంది సభ్యులు ఒక పార్టీకి సంబంధించిన విపక్ష సభ్యులుగానే కూర్చునే పరిస్థితి ఉంటుందంటారు, అంతేనా?
అంతే కదా, నెంబర్ 3 పార్టీగా, నెంబర్ 2 కాదు గమనించండి. కనీసం నెంబర్ 2లో ఇంకే రాజకీయ పార్టీ లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే అది ఒక రకం. కానీ ఆయన party number 3, number 1 TDP, number 2 Janasena, number 3 YCP, number 4 BJP. ఈ నెంబర్ 3 కూడా ఉంటుందా, నెంబర్ 4కి వెళ్ళిపోతారో తెలియదు. ఎందుకంటే ఇవి వైసీపీ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారని, వైసీపీ ఎమ్మెల్యేలు జనసేనతో టచ్లో ఉన్నారని, వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీతో టచ్లో ఉన్నారని మన వార్తలు వింటూ ఉన్నాం కదా.
అవును.
సో ఈ నెంబర్ 3 ఉంటుందా ఉండదా తెలియదు. ఇప్పుడు నెంబర్ 3లో ఉన్న పార్టీ నాకు నెంబర్ 2 పొజిషన్ కావాలని అడగటం అంటే విచిత్రకరమైన రాజకీయ పరిణామమే చూడాలి.
కార్తికేయ, ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఒక సబ్జెక్టు మీద శాసనసభలో అధికార పార్టీ నుంచి ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు ఎవరైనా మాట్లాడిన తర్వాత దీని మీద మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పి లీడర్ ఆఫ్ the opposition అని చెప్పి స్పీకర్ పేరు లేవనెత్తారు. అది ప్రస్తావించే అవకాశం ఉందా? ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి, విపక్ష పార్టీనే కాబట్టి లీడర్ ఆఫ్ the opposition అన్న పేరు అది ఆ పదాలు లేవనెత్తే అవకాశం ఉందా స్పీకర్, లేదా?
ఇక ఆ పదానికి అక్కడ అవకాశం లేదు. లీడర్ ఆఫ్ the opposition ఉండుంటే అది అనుకోవాలి. లీడర్ ఆఫ్ the YCP అంటే వైసీపీ శాసనసభ పక్షనేతగా మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఉంటారు. ఆ విషయాన్ని మనం క్లియర్గా గమనించాలి. పవన్ కళ్యాణ్ ఏమో డిప్యూటీ ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి విపక్ష నాయకుడిగా వైసీపీ శాసనసభ పక్షనేతగా, స్పీకర్ గారి భాషలో చెప్పాలంటే leader of the YCP legislative assembly, దానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు తప్ప అతను లీడర్ ఆఫ్ the అపోజిషన్గా జగన్మోహన్ రెడ్డి ఉండడు, ఉండబోడు.
Okay okay ఓకే. సో మొత్తానికి వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి మరొక షాక్ తగిలిందనే చెప్పాలి. స్పీకర్ సంచలన నిర్ణయం తీసుకున్న సమాచారం మనకు వస్తుంది. ప్రతిపక్ష హోదా ఇక లేదు, రాదు అన్న సమాచారం వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి చాలా letter లో కొన్ని కఠినమైన పదాలు కూడా వాడి చట్టంలో ఇలాంటి నిబంధన లేదు అని చెప్పి చెప్పినప్పటికీ కూడా
సార్ ఇంకొకటి కూడా మరి స్పీకర్ ప్రమాణ స్వీకారానికి రాలేని వ్యక్తి, సాంప్రదాయాల ప్రకారం స్పీకర్ని చైర్లో కూర్చోబెట్టడానికి రాలేని వ్యక్తి, స్పీకర్ ఎన్నికకి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, పార్లమెంట్లో స్పీకర్ ఎన్నిక ఏం దగ్గరగా ఉంటుంది వాళ్ళ ఎంపీలంతా లోక్సభలో, కానీ ఇక్కడ మాత్రం ఆ స్పీకర్ ఎన్నికలు వైసీపీ ఎమ్మెల్యేలు ఉండరు.
అవును.
అలాంటి వ్యక్తి మళ్ళీ స్పీకర్కే letter రాయటం అనేది
అదే స్పీకర్ని అవమానించినట్టే ఒక రకంగా ఎన్నిక రాలేదంటే స్పీకర్ని అవమానించి మళ్ళీ స్పీకర్కి రిక్వెస్ట్ పెట్టారు.
స్పీకర్ని కాదు assembly ని అవమానించినట్టు, ప్రజలను అవమానించినట్టు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు. మళ్ళీ ఆ వ్యక్తి స్పీకర్కే letter రాస్తాడు.
అవును అవును.
ఏ వ్యక్తి అయితే నేను స్పీకర్ని గుర్తించను, స్పీకర్ ప్రమాణ స్వీకారానికి రాను, స్పీకర్ని చైర్లో కూర్చోబెట్టను, పార్లమెంటరీ సాంప్రదాయాన్ని పాటించను అన్న వ్యక్తి ఉన్నారు, మళ్ళీ అట్నే పార్లమెంటరీ సాంప్రదాయాల గురించి స్పీకర్కి letter రాస్తాడు.
మొత్తం పార్టీనే బాయ్కాట్ చేసింది కదా స్పీకర్ ఎన్నికని.
అవును.
యా, సో మొత్తానికి ఒక షాక్ తగిలిందని చెప్పాలి. ప్రతిపక్ష హోదా లేదు అన్న సమాచారం మనకు వస్తుంది. మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఏ విధంగా నెక్స్ట్ పరిణామాలు ఉంటాయో చూద్దాం.